Welcome to VFM news.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి గల కారణం మీకు ముందే చెప్పాము. ఈ మధ్యనే మా ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్లో ఎన్బిఏ టీమ్ విజిట్ చేసింది. ఎన్బిఏ అంటే National Board of Accreditation. Team visit చేసిన తర్వాత లాస్ట్ వీకే వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా, అక్రిడిటేషన్ రిపోర్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అందులో మన కాలేజీలో అంటే ఎన్బిఏ అక్రిడిటేషన్కి అప్లై చేయడానికి ఐదు బ్రాంచ్లకు ఎలిజిబిలిటీ ఉంటే CSC, ECE, triple E, civil, mechanical. So ఐదింటికి కూడా accreditation for the coming 3 years మంజూరు చేయడం జరిగింది. ఈ అక్రిడిటేషన్ రావడం అనేది అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇది ఈ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్కి, అంటే ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ కాలేజీలో అంటే స్టాండర్డ్స్ మెజర్ చేయడానికి ఉన్న ఈ మన దేశంలో ఉన్న ఏకైక టాప్ బాడీ. అంటే ఎన్బిఏ వాడు అక్రిడిటేషన్ అంటే ఈ కాలేజీలో ఈ స్టాండర్డ్స్ ఉన్నాయి అని చెప్పాడంటే అదొక అంటే డెఫినెట్గా చాలా బాగుంది ఇన్స్టిట్యూట్ అని అర్థం. సో అందులో భాగంగా ఇప్పుడు మనం చూస్తే 2008లో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసాం ఇక్కడ, బై the name అంటే ఫేమస్ మ్యాథమెటిషియన్ శ్రీనివాస రామానుజన్ పేరుతో. సో 2008లో ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత 2017లో ఫస్ట్ న్యాక్ అక్రిడిటేషన్కి వెళ్ళాం. న్యాక్ అక్రిడిటేషన్లో ఏ గ్రేడ్ వచ్చింది. మళ్ళీ 2018లో అప్పుడు మనకు ఎలిజిబిలిటీ ఉన్న బ్రాంచెస్కి సిఎస్సి, ఈసీఈ, ట్రిపుల్ ఈ, ఎన్బిఏ అక్రిడిటేషన్కి వెళ్ళాం. మూడింటికి కూడా ఆ రోజు అంటే ఒక ప్రైవేట్ అఫిలియేటెడ్ ఇంజనీరింగ్ కాలేజీ హోదాలో మనకు అక్రిడిటేషన్ రావడం జరిగింది. దాన్ని మా టెక్నికల్ టర్మ్స్లో అండర్ టైర్–II అంటారు. తర్వాత 2019లో మన కాలేజీ యూజీసీ అటానమస్ 10 ఇయర్స్కి అయ్యింది. 2019 అటానమస్ అయిన తర్వాత ఆ ఎన్బిఏ అక్రిడిటేషన్ కూడా రెన్యువల్ అవుతూనే వచ్చింది. వన్స్ అటానమస్ అయిన తర్వాత ఈ ఎన్బిఏ ఇన్స్పెక్షన్ స్టాండర్డ్స్ మారిపోతాయి, అంటే కొంచెం పెరుగుతాయి. So that is called under tier 1. So ఈ టైర్–Iలో మళ్ళీ ఎన్బిఏకి అప్లై చేసాము. వాళ్ళు విజిట్ చేశారు. అంటే జనరల్లీ ఎన్బిఏ అక్రిడిటేషను చాలా ఎందుకు ఇంత స్టాండర్డు, ఈ దేశంలోనే the best accredited అంటే అసెస్మెంట్ ఏజెన్సీ అని ఎందుకు అంటారంటే, వచ్చే అంటే వాళ్ళు విజిట్ చేసే వాళ్ళు కూడా మొత్తం కమిటీ అంతా వీళ్ళు ఆల్మోస్ట్ ఐఐటీస్ నుంచి, ఎన్ఐటీస్ నుంచి, అంటే దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు. అంటే లోకల్గా ఉన్న ప్రొఫెసర్లు ఎవరు రారు. అట్లాగే ఆ ట్రాన్స్పరెన్సీలో భాగంగానే అంటే ఎవరు వస్తారో మన క్యాంపస్కి వచ్చే వరకు కూడా తెలియదు. వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ అంటే వాళ్ళ ఇన్స్పెక్షన్ చేసే ప్రతి మూమెంట్ కూడా వీడియో రికార్డింగ్ జరుగుతుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చాలా ట్రాన్స్పరెంట్గా 3 డేస్ అంటే ప్రతి బ్రాంచ్కు ఒక ఇద్దరు ఆ బ్రాంచ్ కమిటీ కావాల్సిన కమిటీ ప్రొఫెసర్లు, అంటే ఇప్పుడు 5 బ్రాంచులకు 5 రెండ్ల 10 మంది, తర్వాత ఒకరు వీళ్ళందరికీ ఒక చైర్మన్, అంటే 11 మంది 3 రోజులు తరోగా మొత్తం చూసుకొని వాళ్ళు చేసిన తర్వాతే రిపోర్ట్ అనేది ఇస్తారు. ఇందులో భాగంగా జనరల్లీ అంటే మనం మీరంతా అనుకున్నట్టు ఇదేదో అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒక్కటే చూసి వచ్చేది కాదు ఇది. అంటే దీంట్లో ఎక్కువగా ఏంటంటే అక్రిటేషన్ అనేటివన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజీలో అవుట్కమ్ బేస్డ్. అవుట్కమ్ అంటే నువ్వు కాలేజీ మనం ఎందుకు పెట్టామో ఆ పెట్టింది పర్పస్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేయగలుగుతున్నామా లేదా అనేది 360 డిగ్రీస్లో వాళ్ళు మెజర్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పిల్లోడు జాయిన్ అవుతున్నాడు, 4 ఇయర్స్లో ఆ పిల్లోడికి మనం ఏం నేర్పుతామనేది డే 1 అంటే ఫస్ట్ ఇయర్లోనే చెప్తాము. సో ఈ పిల్లోడు ఈ బ్రాంచ్లో జాయిన్ అవుతాయి ఈ స్టూడెంట్ 4 ఇయర్స్ తర్వాత వీడి స్టాండర్డ్స్ మేము ఇట్లా చేస్తామనేది మనం ఒక డాక్యుమెంట్ మన దగ్గర ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ కూడా మనం డిస్ప్లే చేసి ఉంటాం. అంటే విజన్ డాక్యుమెంట్ అనేది ఒకటి ఉంటుంది. సో దాంట్లో అది అచీవ్ అవ్వడానికి మనం ఏం చేస్తామనేది రాసుంటాం. సో ఇవన్నీ కూడా చెక్ చేసి తరోగా 360 డిగ్రీస్లో ఆ పిల్లల్ని మనం అనుకున్నది అచీవ్ చేసే క్రమంలో అంటే మంచి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, వాళ్ళ డెసిగ్నేషన్స్ అంటే లైక్ వాళ్ళ క్వాలిఫికేషన్స్ అంటే ఎంతమంది పిహెచ్డీస్ ఉన్నారు, ఆ పిహెచ్డి ఉన్న డాక్టరేట్లు కూడా రీసెర్చ్లు ఎంతమంది చేస్తున్నారు, ఆ రీసెర్చ్లో కూడా ఏ లెవెల్ ఆఫ్ రీసెర్చ్ అంటే క్వాలిటీ ఆఫ్ అంటే ఆ రీసెర్చ్ పేపరు ఎక్కడ పబ్లిష్ అవుతుంది, అట్లాగే త్రూ కన్సల్టెన్సీ అంటే మనం కాలేజ్ పెట్టాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి చుట్టుపక్కల మన ఏరియాకి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా లైక్ ఆ బ్రిక్ స్ట్రెంగ్త్ టెస్ట్ చేయడం కానీ వాళ్ళకు ఒక రిపోర్ట్ ఇవ్వడం కానీ వీటికి సంబంధించి మనం చేస్తున్నామా లేదా. రెండోది ప్రాజెక్ట్స్ కూడా ఫండింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా అంటే ఏఐసిటి కానీ యూజీసీ కానీ ఇట్లాంటి ఏజెన్సీలు డబ్బులు ఇచ్చి చేయించే ప్రాజెక్ట్స్, రీసెర్చ్లు ఏమన్నా మన ప్రొఫెసర్లకు, మన కాలేజీలో పనిచేసే ప్రొఫెసర్స్కి వస్తున్నాయా, అట్లాగే పిల్లలకు ఈ చెప్పే క్రమంలో ఎంతమంది పిల్లలు మన దగ్గర జాయిన్ అయ్యారు, ఎంతమంది పట్టాలు తీసుకుంటున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఆ ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి, ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి మన కాలేజీకి సంబంధించిన పిల్లలు వాళ్ళ కంపెనీలో పనిచేసే ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంది అంటే, నేను ఎందుకు ఇవి చెప్తున్నా అంటే అంత డీటెయిల్డ్గా యాక్యురేట్గా ఉంటుంది. పేరెంట్స్ని పిలుస్తారు, పేరెంట్స్తో మాట్లాడతారు, మీ పిల్లల్ని చేర్చారు కదా, ఎట్లా ఉంది కాలేజు, మీ ఫీడ్బ్యాక్ ఏంటి, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయడానికి స్కోప్ ఉందా, ఏమైనా సరిగా చెప్తున్నారా లేదా. తర్వాత అలూమ్నీని అంటే పిల్లలు పాస్ అయ్యి ఉద్యోగాలు చేస్తుంటారు వాళ్ళని పిలుస్తారు. సో మీ ఈ నాలుగేళ్ళు చదివిన చదువు వల్ల మీ ఉద్యోగంలో ఏమైనా ఉపయోగపడుతుందో లేదా, సో మీ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారు. అంటే 360 డిగ్రీస్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో ఇవన్నీ చేసిన తర్వాత అంటే నేను I'm proud to say that ఇప్పుడు మన అనంతపూర్ రీజియన్లో అండర్ టైర్–I అంటే అటానమస్ కాలేజీలో ఒకేసారి ఎలిజిబిలిటీ ఉన్న బ్రాంచులకన్నిటికీ కూడా, అంటే 5 బ్రాంచులకు మనకి ఎలిజిబిలిటీ ఉంటే ఐదింటికి కూడా అక్రిటేషన్ రావడం అనేది నిజంగానే, అంటే మేము డే వన్ నుంచి రూరల్ ఏరియాలో కాలేజ్ పెట్టి రూరల్ పీపుల్కి మనము హెల్ప్ చేయాలా, సర్వీస్ చేయాలా, వాళ్ళ ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళు మంచిగా సెటిల్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్ మారుతాయని ఒక మంచి మోటోతోనే కాలేజ్ పెట్టాము.